మీకు ఎండోమెట్రియోసిస్ ఉందా? మీ ఎండోమెట్రియోసిస్కి డాక్టర్స్ మీకు ఐవీఎఫ్ మట్టికే మీకు ఆప్షన్ ఉందని చెప్పారా ప్రెగ్నెన్సీ అవ్వటానికి? మీకు ఒకటే కాదండి, ఇండియాలో చాలా మంది డాక్టర్స్ అన్ఫార్చునేట్గా ఈ సజెషనే ఇస్తున్నారు. కానీ ఈ వీడియోలో స్ట్రేట్గా ఐవీఎఫ్ చేయడం ఎందుకు బెస్ట్ ఆప్షన్ కాదని నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోలో ఎండోమెట్రియోసిస్ వల్ల వచ్చే ఫర్టిలిటీ ఇష్యూస్ గురించి మట్టికే మనం మాట్లాడబోతున్నాం. ఎండోమెట్రియోసిస్ పెయిన్ మేనేజ్మెంట్ గురించి ఇంకో ఇంగ్లీష్ వీడియో నేను చేశాను, అది మీరు చూడాలంటే ఈ పాపప్ మీరు క్లిక్ చేయండి. స్టార్ట్ చేసే ముందు సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఎందుకంటే ఈ ఛానల్లో మీరు న్యాచురల్గా కన్సీవ్ అవ్వడానికి ఏ ఎంత చేయాలో అనేది నేను రెగ్యులర్గా పోస్ట్ చేయబోతున్నాను. Let's get started. Endometriosis అంటే యూట్రైన్ లైనింగ్ లాగా ఉండే టిష్యూ యూట్రస్ బయట కూడా పెరుగుద్ది. దీనివల్ల పెయిన్, ఇన్ఫ్లమేషన్ అండ్ ఇన్ఫర్టిలిటీ ఉండొచ్చు. సో మీరు అడగచ్చు, ఈ ఎండోమెట్రియోసిస్ వల్ల నా ఫర్టిలిటీ ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది అని. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేచురల్ అనాటమీని డిస్ట్రాయ్ చేస్తుంది. సెకండ్ చూసారంటే ఫెలోపియన్ ట్యూబ్స్ ని డ్యామేజ్ చేస్తుంది, దానివల్ల మీ ఎగ్ ట్రాన్స్పోర్ట్ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. థర్డ్ గా ఎండోమెట్రియోసిస్ వల్ల మీ ఎగ్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ కూడా తక్కువ అవ్వచ్చు. And most importantly implantation rates కూడా రెడ్యూస్ అవ్వచ్చు. కానీ ఎందుకు చాలా డాక్టర్స్ ఐవీఎఫ్ మట్టికే ఆప్షన్ అని ఇస్తున్నారు? రీజన్ ఏంటంటే ఐవీఎఫ్ అనేది చేయడానికి చాలా ఈజీ అండ్ చాలా మంది గైనకాలజిస్ట్ కి ఈ అడ్వాన్స్ లాప్రోస్కోపిక్ ఎండోమెట్రియోసిస్ సర్జరీలో ట్రైనింగ్ లేదు. సర్జరీ చేయడానికి చాలా స్కిల్ సెట్స్ కావాలి అండ్ ఇండియాలో అన్ఫార్చునేట్ గా చాలా తక్కువ మంది డాక్టర్స్ దగ్గర ఈ స్కిల్స్ అనేవి ఉన్నాయి. ఎండోమెట్రియోసిస్ క్లియరెన్స్ సర్జరీ ఎలా పర్ఫామ్ చేయాలనేది మీరు చూడాలంటే ఈ పాపప్ మీరు క్లిక్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఎండోమెట్రియోసిస్ ఉన్న వల్ల మీ ఐవీఎఫ్ సక్సెస్ రేట్స్ కూడా తక్కువ ఉండొచ్చు. దానివల్ల చాలా మందికి 2 to 3 IVF cycles అనేది అవసరం ఉండొచ్చు. ఇది ఎందుకంటే ఎండోమెట్రియోసిస్ are ఎండోమెట్రియోమస్ వల్ల ఎగ్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ తక్కువ అవుతుంది. ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఎండోమెట్రియోసిస్ వల్ల ఇన్ఫ్లమేటరీ ఎన్వైరన్మెంట్ క్రియేట్ అవుతుంది, దానివల్ల కూడా ఇంప్లాంటేషన్ రేట్స్ మీకు తక్కువ అవుతుంది. నా ఒపీనియన్లో ఎందుకు లాప్రోస్కోపిక్ క్లియరెన్స్ బెటర్ అని నేను చెప్పబోతున్నాను. 2022 స్టడీ ప్రకారం మైల్డ్ టు మోడరేట్ ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి సర్జరీ చేసిన తర్వాత వాళ్ళు న్యాచురల్ ప్రెగ్నెన్సీ రేట్స్ వచ్చి 50% వరకు ఇంక్రీజ్ అవుతుంది. డీప్ ఇన్ఫిల్ట్రేటింగ్ ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి సర్జరీ తర్వాత వాళ్ళు ప్రెగ్నెన్సీ రేట్స్ వచ్చి 43.8% వరకు ఇంక్రీజ్ అవుతుంది. And average time to natural pregnancy అని చూసారంటే 1 year లోపల అయిపోతుంది. ఇంకో ప్రాబ్లం నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే హైడ్రోసాల్పింక్స్ అనుకొని చాలా డాక్టర్స్ ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ ని క్లిప్ చేసేస్తున్నారు. కానీ నా ఒపీనియన్ లో అది ఒక పెద్ద డిజాస్టర్. కరెక్ట్ సర్జికల్ టెక్నిక్స్ ద్వారా మనం ఈ ట్యూబ్స్ వచ్చి సరి చేయొచ్చు. సో నేనెందుకు ఐవీఎఫ్ కి స్ట్రేట్ గా వెళ్ళటం అపోజ్ చేస్తున్నానంటే ఐవీఎఫ్ అనేది ఒక చాలా ఇమోషనలీ డ్రైనింగ్ ప్రాసెస్. అది మట్టికే కాదు, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ అండ్ ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి మల్టిపుల్ సైకిల్స్ వల్ల కాస్ట్ కూడా బాగా యాడ్ ఆన్ అవుతుంది. ఇప్పుడు మీరు లాప్రోస్కోపీ చేశారంటే మీ పీరియడ్ పెయిన్ కూడా తగ్గుద్ది, న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. కానీ కొన్ని కేసెస్ లో ఒక కంబైన్డ్ అప్రోచ్ అనేది చేయొచ్చు. ఎగ్ కలెక్షన్ తో పాటు ఎండో సర్జరీ కూడా కలిపి చేస్తే ఎక్సెస్ ప్రొసీజర్స్ మనం అవాయిడ్ చేయొచ్చు.
ఇది వచ్చి ట్యూబ్స్ క్లిప్ చేసిన వాళ్ళకి చాలా మంచి ఆప్షన్. ఇట్లా మీరు వెళ్తే మీ ఇంప్లాంటేషన్ రేట్స్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. దాంతోపాటు యూట్రస్లో కూడా వేరే ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా మనం సేమ్ టైం క్లియర్ చేసేయచ్చు. మీ ప్రెగ్నెన్సీ జర్నీ మీరు స్టార్ట్ చేయాలంటే ఫస్ట్గా ఏఎంహెచ్ టెస్ట్ అనేది చేయండి. దానివల్ల మీ ఓవేరియన్ రిజర్వ్ ఎట్లా ఉందనేది మనం అసెస్ చేయొచ్చు. రెండోది వచ్చి మీ అల్ట్రాసౌండ్ are MRI perform చేయండి. దానివల్ల మీ ఎండోమెట్రియోసిస్ సివియారిటీ అనేది మనం ఇవాల్యుయేట్ చేయొచ్చు. మూడోది వచ్చి హెచ్ఎస్జి టెస్ట్ ద్వారా మీ ఫెలోపియన్ ట్యూబ్స్ అనేది మనం చెక్ చేయొచ్చు. మీకు ఎండోమెట్రియోసిస్ ఉందా? కమెంట్స్లో మీ స్టోరీ మీరు షేర్ చేయండి. మీ స్టోరీ వల్ల వేరే వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చు. So together you and I, let's stop this IVF pandemic.